రాష్ట్రంలో రైతులకు సంబంధించి మనకి రాష్ట్ర ప్రభుత్వం భారీగా నిధులైతే ఖర్చు చేస్తూ ఉందన్నమాట. సో మీరు ఇక్కడ చూసుకుంటే ఒక పక్కన మనకి రేపు రేపటి కల్లా అంటే మనకి సోమవారం అయితే వేస్తారు. సోమవారం కల్లా rythu bharosa యాసంగి మనకి వానాకాలం సీజన్కి సంబంధించి rythu bharosa డబ్బులు అయితే రైతులందరూ కూడా వచ్చేస్తాయి. దాంతోపాటు మొత్తంగా చూసుకున్నట్లయితే బోనలు సన్నాలకు సన్న సన్నాలకు సంబంధించిన బోనస్ కూడా వెంటనే విడుదల చేస్తామని చెప్తున్నారు. ప్రస్తుతం వానాకాలంలో విడుదల చేస్తున్న సొమ్ముతో కలిపి rythu bharosa కింద ఒక్కొక్కరికి ఇరవై ఒక వేల అంటే మొత్తంగా ఇరవై ఒక వేల కోట్లు అయితే పెట్టుబడి సాయంతో కొత్త రికార్డు అయితే నెలకొల్పామని చెప్పి చెప్తున్నారు. అధికారంలోకి వచ్చిన తొలి ఏడాదిలోనే ఇరవై వేల కోట్లు పంట రుణాలు మాఫీ చేశామని, రైతు సంక్షేమం కోసం గత పద్దెనిమిది నెలలుగా నిధులైతే వ్యయం వివరాలు అయితే వివరించారన్నమాట. రైతు రాజ్యం పేరిట వేదికగా ప్రభుత్వం విడుదల చేసింది. దేశంలో ఏ రాష్ట్రం కూడా ఇంత తక్కువ కాలంలో ఇంత పెద్ద మొత్తం రైతుల మీద అయితే ఖర్చు చేయలేదని చెప్పింది. గతంలో లక్ష రుణమాఫీకి నాలుగైదు విడతలుగా అరకొరగా నిధులు అయితే విడుదల చేశారు. రైతులపై వడ్డీల భారం మోపి తడిపి మోపులు అయితే చేశారు. మా ప్రభుత్వం తొలి ఏడాదిలోనే ఏకకాలంలో రెండు లక్షల లోపు రుణమాఫీని చేశాం. ఇరవై ఐదు లక్షల మంది రైతులకు రుణాలను అయితే విముక్తి కల్పించామని చెప్పారు. ఇక రైతు రాజ్యం నివేదికలోని ముఖ్యాంశాలు ఏంటంటే ఈ నెల పదహారు నుంచి మొత్తంగా rythu bharosa సొమ్మును అయితే విడుదల చేస్తూ ఉన్నాం. తొమ్మిదో రోజు తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు జమ చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే చెప్పారు. ముఖ్యంగా చూసుకుంటే సోమవారంకి ఇవన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పారు. వ్యవసాయానికి ఇరవై నాలుగు గంటల ఉచిత విద్యుత్ అందిస్తున్నాం. ఇరవై తొమ్మిది లక్షల పంపు సెట్లకు ఉచితంగా కరెంట్ సరఫరా కూడా చేస్తున్నాం. ఇరవై తొమ్మిది వేల ఐదు వందల ఇరవై ఆరు కోట్లు విలువైన ధాన్యం కొనుగోలు చేస్తాం. వడ్లు అమ్మిన ఇరవై ఒక్క లక్షల చిల్లర మంది రైతుల ఖాతాలో నలభై ఎనిమిది గంటల్లోనే డబ్బులు అయితే జమ చేస్తాం. సన్న వడ్లకు క్వింటాలకు ఐదు వందల బోనస్ చొప్పున బోనస్ ప్రకటించడంతో రాష్ట్రంలో సన్నాల సాగు అయితే దిగుబడి బాగా పెరిగింది. యాసంగి సీజన్లో దొడ్డు రకానికి సంబంధించి ఎనభై లక్షల టన్నులు, సన్న రకానికి నలభై ఆరు లక్షల టన్నులకు సంబంధించి డబ్బులు అయితే ఇవ్వాలి. అవి ఇస్తాం తొందరలోనే. ఇక ముఖ్యంగా అకాల వర్షాలు, వరదలతో పంటలు నష్టపోయిన రైతులకు ఎకరానికి పదివేల రూపాయల చొప్పున మొత్తంగా రెండు వందల అరవై కోట్లు పంట నష్టపరిహారం కూడా చెల్లించాం. గత కొన్నేళ్లుగా రాష్ట్రం మ్యాచింగ్ గ్రాంట్లు విడుదల చేయకపోవడంతో నష్టపోయిన పదహారు కేంద్ర ప్రైవేటు పథకాల పునరుద్ధరణకు ప్రభుత్వం అయితే చర్యలు చేపట్టింది. ఆయిల్ ఫామ్ సాగులో దేశంలోనే తెలంగాణ మొదటి స్థానంలో అయితే ఉంది. సో దానికి సంబంధించి కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. ఇక బిందు తుంపర సేద్య పరికరాలపై కూడా పెద్ద ఎత్తున రాయితీలు అయితే ఇస్తున్నాం. ఎస్సీ ఎస్టీ రైతులకు వంద శాతం, చిన్న సన్నకారు బీసీ రైతులకు తొంభై శాతం, ఇతరులకు ఎనభై శాతం రాయితీపై డ్రిప్ అధిక అంటే పరికరాలు, రైతులందరికీ డెబ్బై శాతం రాయితీపై స్ప్రింక్లర్లు కూడా అందిస్తున్నాం అన్నారు. సో ఈ విధంగా మనం చూసుకుంటే రైతులకు సంబంధించి అన్ని పథకాలకు సంబంధించి సమగ్రంగా అందిస్తూ మనకు సోమవారం కల్లా వానాకాలం సీజన్కి సంబంధించి రైతు బంధు అయితే ఖాతాలకు జమ అవుద్దని చెప్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.